రైళ్లను పట్టాలు తప్పించి ప్రమాదాలకు గురి చేసేలా ఇటీవల కాలంలో కుట్రపూరిత ప్రయత్నాలు పెరిగాయని భారత రైల్వే తెలిపింది. కొందరు పట్టాలపై ఎల్పీజీ సిలిండర్లు, సైకిళ్లు, ఇనుప రాడ్లు, సిమెంట్ దిమ్మెలు, రాళ్లు, కర్రలు పెడుతూ రైళ్లకు ప్రమాదం కలిగించాలని చూస్తున్నారని వెల్లడించింది. మరికొందరు వందే భారత్ సహా పలు రైళ్లపై రాళ్ల దాడులకు పాల్పడుతున్నారని పేర్కొంది. గత ఏడాది మే నెల నుంచి ఇప్పటి వరకు ఏకంగా ఇరవై నాలుగు సార్లు పట్టాలపై కుట్రపూరిత ఘటనలు జరగ్గా గత రెండు నెలల్లోనే పద్దెనిమిది ఘటనలు నమోదయ్యాయని వెల్లడించింది.
దేశంలో ఇటీవల కాలంలో రైలు పట్టాలపై కుట్రపూరిత ఘటనలు భారీగా నమోదవుతున్నాయి. కొందరు దుండగులు పట్టాలపై ఎల్పీజీ సిలిండర్లు, సైకిళ్లు, ఇనుపరాడ్లు, సిమెంట్ ఇటుకలను పెట్టి రైళ్లకు ప్రమాదం జరిగేలా చూస్తున్నారు. దేశవ్యాప్తంగా రైలు పట్టాలపై జరుగుతున్న దుశ్చర్యల వివరాలను భారత రైల్వే వెల్లడించింది. ఆ వివరాల ప్రకారం గత ఏడాది మే నెల నుంచి ఈ తరహాలో ఇప్పటివరకు ఇరవై నాలుగు ఘటనలు జరిగాయి. అందులో గత ఆగస్టులోనే ఏకంగా పదిహేను నమోదయ్యాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందనేది అర్థమవుతోంది. ఈ నెలలో ఇప్పటివరకు నాలుగు సార్లు పట్టాలపై కుట్రపూరిత ఘటనలు జరిగాయి. అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో ఈ ఘటనలు వెలుగుచూశాయి. ఆ తర్వాత పంజాబ్, జార్ఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒడిశా, తెలంగాణలో ఈ కుట్రపూరిత యత్నాలు బయటపడ్డాయి. ఈ ఘటనలకు పాల్పడుతున్న వారిలో చాలా వరకు సామాజిక మాధ్యమాల్లో వీడియోల కోసం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ కాన్పూర్లోని శివరాజ్పూర్ ప్రాంతంలో గత ఆదివారం కాళింది ఎక్స్ప్రెస్కు ఘోర ప్రమాదం తప్పింది. కొందరు దుండగులు పట్టాలపై ఓ గ్యాస్ సిలిండర్ను పెట్టి ఘాతుకానికి పాల్పడాలని చూసినప్పటికీ లోకో పైలట్ అప్రమత్తంగా వ్యవహరించడంతో ముప్పు తప్పింది. ఘటన సమయంలో రైలు ప్రయాగ్రాజ్ నుంచి హర్యానాలోని భివానీ వైపు వెళుతోంది. పట్టాలపై సిలిండర్ ఉండటాన్ని గమనించిన లోకో పైలట్ ఎమర్జెన్సీ బ్రేకులు వేశారు. రైలు ఢీకొనడంతో సిలిండర్ కొద్ది దూరంలో ఎగిరిపడింది. అదృష్టవశాత్తు దానివల్ల ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఫోరెన్సిక్ బృందాలు ఘటనా స్థలంలో సిలిండర్తో పాటు ఓ బాటిల్ పెట్రోల్, కొన్ని అగ్గిపుల్లల్ని సేకరించాయి. నిందితులను పట్టుకునేందుకు రైల్వే పోలీసులు గాలిస్తున్నారు. అదే రోజున రాజస్థాన్లోని అజ్మేర్ జిల్లాలో రైల్వే ట్రాక్పై రెండు సిమెంట్ దిమ్మెలను ఉంచిన దుండగులు గూడ్స్ రైలును పట్టాలు తప్పించేందుకు యత్నించారు. శారద్నా, బంగాడ్ స్టేషన్ల మధ్య ఈ ఘటన జరిగింది. సిమెంట్ దిమ్మ ఒక్కోటి డెబ్బై కిలోల చొప్పున బరువు ఉందని, రైలు వాటిని ఢీకొన్నప్పటికీ అదృష్టవశాత్తు ప్రమాదం జరగలేదని అధికారులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు.
లక్నవూ డివిజన్లోని లాల్ గోపాల్గంజ్ స్టేషన్ సమీపంలో గత నెల ఒకటో తేదీన ఓ వ్యక్తి రైలు పట్టాలపై సైకిల్తో పాటు ఓ నిండు సిలిండర్ను పెట్టాడు. అయితే వీటిని రైల్వే సిబ్బంది గుర్తించడంతో ప్రమాదం తప్పింది. నిందితుడిని గుర్తించిన పోలీసులు విచారించగా సామాజిక మాధ్యమాల్లో వీడియో పోస్ట్ చేసేందుకు ఈ ఘటనకు పాల్పడినట్టు చెప్పాడు. గత నెలలోనే ఉత్తరప్రదేశ్ కాన్పూర్ సమీపంలో ట్రాక్పై ఉన్న ఓ వస్తువు కారణంగా సబర్మతి ఎక్స్ప్రెస్ ఇరవై బోగీలు పట్టాలు తప్పాయి. అయితే ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడం వల్ల అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆగస్టు ముప్పయో తేదీన తెలంగాణలో సికింద్రాబాద్ డివిజన్లోని చందానగర్, హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ల మధ్య ఇరవై కిలోల బరువున్న ఎనిమిది మీటర్ల రాడ్ను దుండగులు పట్టాలపై ఉంచారు. రైల్వే సిబ్బంది గుర్తించడంతో ప్రమాదం తప్పింది. మరో ఘటన జార్ఖండ్లోని పాలములో చోటు చేసుకుంది. రైలు పట్టాల నుంచి వంద పాన్రోల్ క్లిప్లను దుండగులు చోరీ చేశారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. గత ఏడాదిన్నర కాలంలో పలుచోట్ల వందే భారత్ రైళ్లపై రాళ్ల దాడులు జరిగాయి. ఈ ఘటనల్లో రైలు అద్దాలు ధ్వంసమయ్యాయి. పలుచోట్ల ట్రాక్లపై కర్రలను పెట్టి దుశ్చర్యలకు యత్నించారు. రైలు పట్టాలపై కుట్రపూరిత ఘటనల వెనుక విదేశీ హస్తం ఉండొచ్చని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ అన్నారు. ఇప్పటివరకు జరిగిన ఘటనల్లో కనీసం రెండింటి వెనుక పాకిస్తాన్ ప్రమేయం ఉండి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు.